Welcome to Omega India T V news. విద్యను అందరికీ చేరువ చేయడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి ఆదర్శప్రాయమైనది. సోమవారం కలెక్టరేట్ కార్యాలయంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీ సంక్షేమ అధికారి Sasikala, A S P Mahender, D M H O Sriram, MEPMA P D Indira, T N G Os అధ్యక్షుడు దొంతి నరేందర్, సెక్రటరీ రాజ్ కుమార్ కుల సంఘ నాయకులతో కలిసి డిఆర్ఓ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. విద్యార్థినుల సాంస్కృతిక కార్యక్రమాలు, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల ఆటపాటలు ఆకట్టుకున్నాయి.
ఈ సందర్భంగా డిఆర్ఓ భుజంగరావు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ఆయన స్మరించుకుంటూ గర్వంగా ఉందని, సామాజిక సమానత్వం, మానవ హక్కులు ఆయన పోరాటం చేశారని అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఆయన చూపిన మార్గంలో నడుచుకుంటూ సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ అనే విలువలను కాపాడుకుందామని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో మనమందరం నడవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. సమాజంలో ఎవరికి ఎవరు తక్కువ కాదని సమతవాదాన్ని చాటి చెప్పిన మహామేధావి అంబేద్కర్ అని చెప్పారు. మహనీయుల సిద్ధాంతాలు నేటి తరాల వారు తెలుసుకోవాలని తెలిపారు.
ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటనను, విశ్వాసము, ధర్మము, ఆరాధనను, నాటి స్వతంత్రములు, అంతస్తును, అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు వారు.
జీసీఎస్ సూపరింటెండెంట్ గారికి, డిఎస్పి మెదక్ టౌన్ గారికి, టౌన్ సిఐ గారికి, అలాగే వేదికపై ఉన్న ఎంఆర్పిఎస్, ఎంఎస్ఎఫ్, ఎంఈఎఫ్ వివిధ సంఘాల బహుజన నాయకులకు, అలాగే వేదిక ముందున్న నాయకులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ముఖ్యంగా యంత్రాంగం జరుపుకుంటుంది. అలాగే ఈరోజు కూడా జిల్లా యంత్రాంగం మన జిల్లాలో మెదక్ జిల్లాలో ఎస్పీ గారు, కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ రామకృష్ణుల వలె రామలక్ష్మణుల వలె జిల్లా యంత్రాంగం నడుస్తుంది. ముఖ్యంగా ఎస్పీ గారు అనుకోకుండా సెలవులు పోవడం వల్ల నాకు లెవెన్ ఫార్టీకి ఫోన్ చేశారు. ఇట్లా మీటింగ్ ఉందంటే నేను ఫిఫ్టీన్ టెన్ మినిట్స్లో కూడా రావడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా వాళ్ళకి నిన్నటి వరకు మీటింగ్ సంగతి తెలియదు. రాత్రి నిన్న ఈవినింగే భూభారతి చట్టం మీద సెక్రటరియట్లో అన్ని జిల్లాల కలెక్టర్లతో మీటింగ్ అంటే కలెక్టర్ గారు వెళ్ళిపోయారు. అనివార్య కారణాల వల్ల అధికారులు ఎవరు రాలేకపోతున్నారు, ఎవరు కూడా కావాలని నిర్లక్ష్యం చేయరు. మన జిల్లా యంత్రాంగం కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఈ మీటింగ్ వచ్చినప్పుడు ఇక్కడ హౌస్ఫుల్ అయిపోయింది, మంది బాగున్నారని చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే సగం మంది కూడా లేరు. అందరూ వక్తలు మాట్లాడినప్పుడు కూడా జిల్లా అధికారులు అసలు మీటింగ్కి రారు, మీటింగ్కి వస్తే కూడా టైం ఎక్కువైతుందని చెప్పి వాళ్ళు ఉన్నారు అని చెప్పి అన్నారు. కానీ అధికారులు ఉంటున్నారు, కానీ మీటింగ్ వచ్చిన వాళ్ళు ఎక్కువ శాతం లేరు. మనము ఒకరి మాట్లాడే ముందు ఆలోచించాలి. నేను ఇది ఇదే కాదు, నేను కూడా.
విధంగా పిల్లలు, కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క శుభాశీస్సులు. గౌరవనీయులు డాక్టర్ అంబేద్కర్ గారిని మనం ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా స్మరించుకుంటూనే ఉంటాము. ఆ స్మరించుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, వారు చేసినటువంటి గొప్పతనం ఏంది, వారి గొప్ప ఏంటి, ఈ ప్రపంచానికి, ఈ దేశానికే కాదు ఈ ప్రపంచానికి వారు ఎటువంటి వెలుగును అందించారు అనేది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని మననం చేసుకుంటాం ప్రతి సంవత్సరం. ప్రపంచ మేధావులలోనే అగ్రగణ్యుడైనటువంటి అంబేద్కర్ గారు, దాంట్లో ఎటువంటి అనుమానం ఎవరికీ లేదు. ఒక మార్క్స్, ఒక ఎంగెల్స్, తర్వాత రిఫార్మిస్ట్ ఉన్నారు, లెనిన్ అటువంటి మా మార్క్స్, లెనిన్, తర్వాత Abraham Lincoln, Martin Luther King, ఇటువంటి ప్రముఖులలో మన అంబేద్కర్ గారు కూడా వీరు రచయిత, విద్యావేత్త, సోషల్ రిఫార్మరు, సోషల్ జస్టిస్ కొరకు జీవితాంతం ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని మరి దాన్ని అందరికీ అందించాలనే తపనలో వారు తమ జీవితాన్ని కూడా మొత్తం ధారపోసినటువంటి సందర్భం మాకు అందరికీ తెలుసు. ఉప ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి ఆఫీస్ బియరర్స్ అందరూ కూడా, తర్వాత వేదికను అలంకరించినటువంటి జిల్లా అధికారులు, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, తర్వాత ఇతర అధికారులందరూ, అదేవిధంగా సోదర సోదరి మనందరికీ కూడా నా యొక్క నమస్కారం.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.